Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ యొక్క కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాను. ఇది House for sale అండి. ఇది కోడుమూరు రోడ్డు రిలయన్స్ మార్ట్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే video ప్రతిదీ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందండి. అలాగే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ కూడా డిస్క్రిప్షన్లో మనకి లింక్ ఇచ్చాను, దాంట్లో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటానండి. ఇది G+1 house అండి. 35 × 50 సైజులో మనకి 4 సెంట్లు ఇల్లు అండి. ఇది G+1 అంటే కింద పైన ఉంటుందండి. మీరు చూస్తున్న ఎలివేషన్ చూస్తున్నారు చూడండి, ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇల్లు ఇది కూడా చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో మీ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ మీకు ఇది ఇల్లు డీటెయిల్స్ ఉంటుంది. అలాగే video స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి, ఇల్లు కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాం. మన పార్కింగ్ ఏరియా మనకి 2 BHK కింద పైన 2 BHK house ఉంటుందండి. దీనికి బోరు, Sampu అనేది ఉంటుందండి. ఇది Sampu మనకి వెంచర్కి సపరేట్గా మనకి మున్సిపల్ వాటర్ కూడా కనెక్టింగ్ చేసి ఇస్తున్నారండి. ఇది మెయిన్ డోర్ నుంచి మనం వాల్ చూస్తున్నాము. ఈడ మెయిన్ డోర్ పక్కలో వచ్చేసి స్టెప్స్ వచ్చాయి. స్టెప్స్ చుట్టూ కాంపౌండ్ ఉంటుందండి. సో కాంపౌండ్ ఉండడం వల్ల కూడా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి 35 × 40 సైజులో, సారీ 50 సైజులో ఉంటుంది ఇల్లు. చుట్టూ కాంపౌండ్ ఉందని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇంటింటి గ్యాప్ అనేది మనకి ఉండడం కూడా చూపిస్తున్నానండి. ఇది 4 సెంట్లో ఇల్లు ఉంటుంది. చాలా బాగుంటుంది ఇల్లు అయితే బాగుంటుంది. మీరు స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో అన్ని వర్క్ ఫినిష్ అయి ఉంది అండి. ఇది సొంతంగా కట్టించుకున్నారు ఓనర్లు. ఇది ట్యాప్ బయట ఒకటి వాషింగ్ ఏరియా. ఇక్కడ ఇంటింటికి గ్యాప్ ఉందని మీకు చూపిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్ ఉందని కూడా మీకు చూపిస్తున్నాను అండి. ఇక్కడ వరండా ఏరియా, వరండా మనకి చూశాము. మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నామండి. మేము మెయిన్ డోర్ నుంచి మనం ఎంట్రన్స్ లోపల వచ్చాము. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. క్రీమ్ కలర్ పెయింటింగ్స్తో మనకి వాల్ డిజైన్స్ కూడా మీకు చూస్తున్నారు. పిఓపి డిజైన్స్తో మన లైటింగ్ కలర్స్ మనకి వైట్ కలర్స్తో మనకి చూస్తున్నారు. ఒకవేళ మీరు పెయింటింగ్స్ మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. ఇక్కడ మీరు హాల్ పక్కన వచ్చేసి డైనింగ్ ఏరియా చూస్తున్నారు. ఇప్పుడు డైనింగ్ ఏరియా మన సపరేట్ వచ్చింది. అలాగే కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ టైప్లో ఉంటుంది. ఆపోజిట్లో ఎదురెదురుగా 2 బెడ్రూమ్లు. ఇది ఒక బెడ్రూమ్లో మనం లోపల ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి.
ఇది పిఓపి కూడా మీకు ప్లెయిన్ పిఓపిగా ఇక్కడ చేయడం జరిగిందండి. షెల్ఫ్లు చూస్తున్నారు. మీకు విండోస్ వచ్చేసి sliding windows, aluminium sliding windows ఉందండి. బాత్రూమ్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ మనకి ఇచ్చారు. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకి చూస్తున్నాము, సారీ వెస్ట్రన్ టాయిలెట్గా చూస్తున్నాము. మీకు geyser points, tap connections points అన్నీ మీకు ఎగ్జిస్టింగ్ ఫ్యాన్స్ కూడా మీకు ఉంటుంది. ఇల్లు సొంతంగా ఉండడానికి కట్టించుకున్నారండి ప్రజెంట్, కానీ వాళ్ళు అనివార్య కారణంగా వాళ్ళు అమ్ముకుంటున్నారు. వేరే చోట ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలని చూస్తున్నారు వాళ్ళు. సో వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. ఇది వుడ్ వర్క్ అంటే మైన్ డోర్ కూడా మనకి టాటా వాళ్ళది మైన్ డోర్. ఈ డోర్లు చూస్తున్నారండి, బెడ్రూమ్ డోర్లు. ఇక్కడ సైడ్లో వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. ఆపోజిట్లో ఇంకో బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసాము ఇందాక. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి అండి. ఇక షెల్ఫ్లు చూస్తున్నారు. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ చూస్తున్నారు. ఇది కూడా ప్లెయిన్గా మనకి పిఓపి చేయడం జరిగింది. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్కి మీకు అటాచ్డ్ బాత్రూమ్ లేదు, బయట ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకి డిజైన్ అయింది. అలాగే ఎగ్జిస్టింగ్ ఫ్యాను ఇప్పుడు సైడ్లో వచ్చేసి టైల్స్తో టోటల్ ఫినిష్ అయి ఉంది. మనం హాల్లో నుంచి మనం బయట బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు హాల్, కిచెన్ ఏరియా మీరు చూస్తున్నారు. పూజా గది సపరేట్ ఉందండి. పిఓపిస్ ఆల్మోస్ట్ ఆల్ మొత్తం ప్లెయిన్గానే వచ్చిందండి. ఎందుకంటే డస్టింగ్ ప్రాబ్లమ్స్ రాకూడదనే ఉద్దేశంతో ఇల్లు చేసుకున్నామన్నట్టు మాట్లాడినారు. సో అది కూడా ఒక రీజనే, మంచి రీజన్ అనుకోవచ్చు. ఇక్కడ మీరు సెల్ఫ్లు అయితే కిచెన్ ఏరియాలో బాగా వచ్చిందండి. ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మీకు చాలా బాగుంది. ఇక్కడ గ్రానైట్ కూడా మీకు ఎగ్జిస్టింగ్ ఎక్స్ట్రా ఇచ్చారు. అలాగే పైన షెల్ఫ్లు పెట్టుకోవడానికి ఎగ్జిస్టింగ్ ఫ్యాను ఇవన్నీ చూస్తున్నారు. అలాగే కిచెన్ తో పాటు మనకి డైనింగ్ ఏరియా కూడా సపరేట్ రావడం జరిగింది. సో ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుందండి. ఇది 30 by 40 sorry 50 సైజుతో ఉండడం వల్ల మనకి ఇల్లు కూడా చాలా విశాలంగా వచ్చింది. బెడ్రూమ్లు విశాలంగా ఉన్నాయి, అలాగే హాల్ కూడా విశాలంగా ఉంది, కిచెన్ విశాలంగా ఉన్నాయండి. సో ఇది కింద ఒక మనం చూపిస్తున్నాను, పైన కూడా మనకి సేమ్ టు సేమ్ ఇదే డిజైన్తో మనకు ఉంటుందండి. అది కూడా మీకు చూపిస్తాను, బయట చెప్తున్నాను మీకు. బయట వచ్చేసి మీకు సిమెంట్ రోడ్ వేస్తారండి. అలాగే ఇవన్నీ డెవలప్మెంట్ చేసి ఇస్తారు వెంచర్లో మనకి. యాక్చువల్లీ ఇది ఇక్కడ మీకు మోటార్ పాయింట్స్ ఇవన్నీ చూస్తున్నారు. మున్సిపల్ వాటర్ కనెక్షన్తో పాటు మీకు టోటల్ రోడ్ డెవలప్మెంట్ చేసి ఇస్తారండి. ఇక్కడ మీకు ట్యాంక్ కూడా మనకి నిర్మితమై ఉంటుంది ఈ వెంచర్లో. మీకు డైరెక్ట్గా మీకు బోర్ పాయింట్స్తో మనకి కనెక్షన్తో మనకు వాటర్ కూడా ఉంటుంది ఫెసిలిటీ. ఇది పైన స్టెప్స్ నుంచి పైకి వెళ్ళామండి. ఇది ఫస్ట్ ఫ్లోరు, G+1 అని చెప్పాను కదా. ఇక్కడ ముందర వచ్చేసి గ్లాసెస్తో మీకు కవర్ చేసి ఉంది, సేఫ్టీ గ్లాసెస్ మనకి పెట్టారు. ఇక్కడ డోర్ చూస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకి ఇక్కడ గ్లాసెస్, సేఫ్టీ గ్లాసెస్ పెట్టారు. ఇక్కడ పైన వెళ్ళడానికి పైన కవర్ చేసి ఉన్నారండి. అంటే బయట వాటర్ ఇక్కడ లోపల రాకూడదు అనే ఉద్దేశంతో పైన కూడా మాకు కవర్ చేసి ఉంది. ఇది మెయిన్ డోర్ మీరు చూస్తున్నారు చూడండి. కింద మనం ఏ విధంగా చూసామో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అలాగే ఉంటుందండి. దీంట్లో కూడా డిఫరెంట్ ఏమి ఉండదు. మీకు పిఓపిస్ వచ్చేసి మాత్రమే డిఫరెంట్ ఉంటుంది కొద్దిగా, మిగతా అన్నీ టోటల్గా ప్లెయిన్, అన్నీ మిగతా ఏం మార్పు లేదు. సేమ్ కింద కూడా పిఓపి సేమ్ అలాగే ఉంటుంది. జస్ట్ మీకు ఏం చేంజ్ అనేది లేదు. పెయింటింగ్ కలర్స్ కూడా క్రీమ్ కలర్స్ ఇవన్నీ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఓపెన్ కిచెన్ మీరు చూశారు, సేమ్ టు సేమ్ కింద ఎట్లా ఉందో అలాగే ఉంటుంది, ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ ఇవన్నీ. అలాగే ఇక్కడ పూజ గది కూడా సపరేట్ సేమ్ ఉంది. మీకు హాల్ కూడా చూస్తున్నారు, హాల్ కూడా మీకు విశాలంగా ఉందండి. ఇక్కడ షెల్ఫ్లు వచ్చింది, షెల్ఫ్లు కూడా మీరు చూస్తున్నారు చూడండి, షెల్ఫ్లు కూడా చాలా బాగా వచ్చింది. సో అక్కడ మీరు ఏం చూపించానో సేమ్ ఇలాగే చూపించాను. ఇక్కడ ఫ్యాన్లు కూడా మీరు ఉండడం చూస్తున్నారు. యాక్చువల్లీ వాళ్ళు సొంతంగా కట్టించుకొని వాళ్ళు ఉందామని అనుకున్నారండి. సో వాళ్ళు అనివార్య కారణంగా ఇది సేల్ చేసుకుంటున్నారు. వాళ్ళు వేరే చోట జాబ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఇక్కడ సేల్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అక్కడ పెట్టుకోవాలని చూస్తున్నారు. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాయి మీరు బుకింగ్ చేసుకోవాలి. ఇది బయట వచ్చేసి ఇది washing area, so hand wash area tap connection ఇచ్చారండి ఇక్కడ.
అది కూడా మీకు ఫినిష్ చేసి ఇస్తారు. చిన్న చిన్న ఏదైనా ఉంటే కూడా మీరు అది కూడా మీకు మాట్లాడుకునే దాన్ని బట్టి మనం వాళ్ళు అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందాక మీరు చిల్డ్రన్ బెడ్రూమ్ చూశారు, ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ చూశారు. అన్నీ వాస్తుపరంగా మీకు అన్నీ విశాలంగా అన్నీ ఉన్నాయండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, మనకి బెడ్రూమ్ డోర్స్ కానీ ఇవన్నీ మీకు టాటా వాళ్ళే తీసుకున్నారండి. పిఓపి డిజైన్స్ ఇవన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి. సో ప్లెయిన్గా రావడంతో చాలా అందంగా కనబడుతుందండి. ఇల్లు కూడా మీకు అంటే ఓవర్గా లేకుండా ప్లెయిన్గా చాలా బాగుంది. మనకి హాలు ఇవన్నీ మీకు విశాలంగా రావడం జరిగింది. ప్రైస్ వచ్చేసి 1,30,00,000 చెప్తున్నానండి. కూర్చుంటే తగ్గుతుంది, prize negotiable ఉంటుంది. సో ఎందుకు ఆలస్యం, విజిట్ అయి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నానండి. 1,35,00,000 చెప్తున్నారండి, prize negotiable.